విద్యార్థులు సేవాభావంతో పనిచేయాలి. నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి. యూత్ ట్రైనింగ్ సెంటర్ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ శాసన సభ్యులు శ్రీ డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి గారు మనోర్ మండలంలోని రాయపల్లి గ్రామంలో ఎస్బీఐ ఫౌండేషన్ మరియు భవిష్య భారత్ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహింపబడుతున్న ఆర్మీ ట్రైనింగ్ సెంటర్ జరిగిన రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న గౌరవ శాసన సభ్యులు శ్రీ పట్లోళ్ల సంజీవరెడ్డి. శాసన సభ్యులు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి విచేసినందుకు చాలా సంతోషంగా ఉందని, నా నియోజకవర్గంలో ఇలాంటి శిబిరం నడవడం గర్వంగా ఉందని, దానికి ఎస్బీఐ ఫౌండేషన్ మరియు భవిష్య భారత్ సంస్థలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇలాంటి ఆర్మీ శిబిరానికి అమ్మాయిలు రావడం చాలా గర్వంగా ఉందని, నేను కూడా ఎన్సీసీ క్యాడెట్ అని అన్నారు. ఇలాంటి శిబిరాలకి ప్రోత్సాహం అవసరం అని నేను కూడా ప్రభుత్వంతో మాట్లాడి మీకు సహకారంగా ఉంటానని, మొదటి పనిగా నా శాలరీ నుండి ఇరవై ఐదు వేలు రూపాయలని డొనేట్ చేస్తున్నని మరియు ఆరోగ్య శిబిరాల గురించి చెప్పారు. మీ ఫౌండేషన్ నుండి సగం నిధులు సమకూరిస్తే మిగతా సగం నా స్నేహితులతో మరియు ప్రభుత్వంతో మాట్లాడి సమకూర్చే కృషి చేస్తానని అన్నారు. కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ రామచందర్, ఎంపీటీసీ దొండిరావు, కో ఆప్షన్ సభ్యులు సలీం, కరముంగి మాజీ సర్పంచ్ గుండె రావు పాటిల్, జ్ఞానేశ్వర్ పాటిల్, క్యాంప్ నిర్వాహకులు జెసిఓ జగదీష్ సింగ్, క్యాంప్ మేనేజర్ జహంగీర్, అసద్, జహీర్, పవన్ తదితరులు పాల్గొన్నారు.
అయినాక మన ఏరియాకి ఉద్యోగాలు ఎక్కువ వచ్చినాయి. చాలా మంది ఎమ్మెల్యేలు కూడా జీవో ఫార్టీ సిక్స్ రద్దు చేయాలి, రద్దు చేసి వాళ్ళకు మాకు అన్యాయం జరుగుతుందని చెప్పింది. కానీ ముఖ్యమంత్రి దగ్గరికి పోయి నేను చెప్పిన, ఫస్ట్ టైం మొట్టమొదటిసారి మన నారాయణఖేడ్ యొక్క పోలీసు ఉద్యోగాలు వచ్చినాయి, జీవో ఫార్టీ సిక్స్ రద్దు చేయకూడదు, అట్లనే ఉంచాలని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. ఇక నేను కూడా పడుతున్నాను ఫస్ట్ నేను కూడా నైన్త్ టెన్త్ లో ఉన్నప్పుడు నేను కూడా ఎన్సీసీలో ఉండి, అంతకుముందు సెవెంత్ లో ఉన్నప్పుడు ఆ భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ లో నేను ఒక సంవత్సరం వరకు నేను ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. తర్వాత ఎన్సీసీలో నేవీలో मैं नेवी में था, मैं मैं जो नाइन्थ टेंथ में था, मैं नेवी में दो साल भी मैं था, तो कैंप भी गया मैं, विशाखापट्टनम कैंप था नेवी में, विशाखापट्टनम कैंप भी गया। ఫైరింగ్ కూడా ఇప్పటికీ ఫైరింగ్ మాకు కూడా టెస్ట్ పెడతా ఉంది. అన్వర్ ఉలూమ్ కాలేజ్ అని హైదరాబాద్ లో అన్వర్ ఉలూమ్ కాలేజ్ లో నేను కూడా ఫైరింగ్ పోయిన, ఫైరింగ్ ట్రైనింగ్ పోతుంది. తర్వాత కాంపిటీషన్ పెడుతుంది. కాంపిటీషన్ పెట్టినప్పుడు దాంట్లో కూడా నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. నా దగ్గర బి సర్టిఫికేట్ ఉన్నది, ఇంకా ఎన్సీసీ బి సర్టిఫికేట్ నా దగ్గర ఉన్నది. మీకు అందరికి ఎందుకంటే స్ఫూర్తి రావాలని నేను చెప్తా ఉన్నాను.
తర్వాత ఎగ్జామ్ రాసిన వల్ల షార్ట్ సర్వీసెస్ అని మిలిటరీ ఎగ్జామ్ ఉండే. అంటే నేను డాక్టర్, డాక్టర్లకు వేరే ఎగ్జామ్ ఉంటుంది. First direct selection captain, captain గా సెలక్షన్ ఉంటుంది నాకు. డైరెక్ట్ ఎగ్జామ్ పాస్ అయితే క్యాప్టెన్, పోయినా ఎగ్జామ్ పాస్ అయినా సెలెక్ట్ కూడా అయినా. యూపీఎస్సీ ఉండే, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్, ఢిల్లీలో టెస్ట్, ఢిల్లీలో ఎగ్జామ్, ఆ దానికి కూడా పోయినా ఢిల్లీలో ఎగ్జామ్ రాసిన, అది కూడా సెలెక్ట్ అయినా. యూపీఎస్సీ కూడా సెలెక్ట్ అయినా. రెండు కూడా నాకు మిలిటరీలో వచ్చింది, నాకు సికింద్రాబాద్ పోస్టింగ్. తర్వాత యూపీఎస్సీలో కూడా వచ్చింది, రైల్వేస్ లా, రైల్వే డిపార్ట్మెంట్ లో నాకు డాక్టర్ గా జాబ్ వచ్చింది. కానీ నా అంబిషన్ వేరే ఉండేది, మా నాయన అంబిషన్ వేరే ఉండేది. ఈయన మన ప్రజలకు సేవ చేయాలి అని చెప్పేసి, మన నారాయణ ఖేడు మన ప్రజలకు మనం సేవ చేయాలని చెప్పేసి ఎక్కడో ఒక చిన్న కోరిక కూడా ఉండేది. మా నాయన ఎమ్మెల్యే ఉండే, రాజకీయంగా నాకు కూడా ఏమైనా అవకాశం వస్తుందేమో అని ఆ రోజే నేను కలలు కన్నా. అందుకే జాబ్ జాయిన్ కాలేదు. జాయిన్ కాకుండా కష్టపడ్డాక ఈ రోజు పది సంవత్సరాలు కష్టపడితే ఈ రోజు నాకు అవకాశం వచ్చి ఎమ్మెల్యే కావడం జరిగిందని చెప్పేసి మీ అందరికీ దయ వలన, మీ అందరి కష్టం వలన కావడం జరిగింది. కాబట్టి మీరు కూడా ఒక దృక్పథంతో, ముందు చూపుతోని దేశం గురించి మీరు వచ్చే ట్రైనింగ్ పోలీసులో కానీ, సిఆర్పిఎఫ్ లో కానీ, మిలిటరీలో కానీ ఎక్కడ ఉద్యోగం వచ్చినా కూడా చాలా సంతోషం. ఎందుకంటే మీకు ఈ ట్రైనింగ్ చాలా పనికి వస్తుంది. ఇట్లాంటిది ఇంకా కూడా ఇరవై ఐదు ముప్పై మంది బ్యాచ్ కాకుండా కనీసం ఒక యాభై మందికి యాభై మంది బ్యాచ్ అకామిడేషన్ ఉన్నదో లేదో, కానీ అకామిడేషన్ ఒకవేళ ప్రభుత్వం తరఫున ఏమన్నా అయితే నేను ఇంకా ఎక్కువ ట్రై చేస్తా. మీరు కూడా దీన్ని పెంచి ఇక యాభై మందికి ప్రతి బ్యాచ్ లో ఒక యాభై మందికి ట్రైనింగ్ ఇచ్చే విధంగా కృషి చేయాలని చెప్పేసి మీకు అందరికి చెప్తా ఉన్నా. దానికి నా వంతు సహకారం కూడా అందిస్తా అని చెప్తా ఉన్నా. తర్వాత డ్రింకింగ్ వాటర్ గురించి సర్పంచ్ గారు కూడా చెప్పడం జరిగింది. ఒక బోర్, పాత బోర్ ఉందంట, మరి ఆ బోర్ మోటార్ తీపిస్తే తీపియట్లేదంటే దాంట్లో ఫ్లషింగ్ చేపిస్తే చేస్తారా? మోటార్ పడితే చేయరు కదా,
అది రిమూవ్ చేయాలి సార్ ఆడ.
రిమూవ్ వస్తుంది కదా, రిమూవ్ చేయండి అదే చెప్పిన. కొత్త బోర్డుకి మనకి శాంక్షన్ అవకాశం ఉంటే సూతంగా నీళ్లు పడతాయో లేదో మనకి గ్యారెంటీ లేదు. మిషన్ భగీరథ డైరెక్ట్ కనెక్షన్ తీసుకోలేము మనం. వాటర్ ట్యాంక్ వెళ్ళి వీళ్ళకి సపరేట్ సపరేట్ కనెక్షన్ ఉన్నదా? బోర్ కాకుండా మిషన్ భగీరథ నుండి మీరు ప్రపోజ్ చేయండి. దగ్గర పైప్ లైన్ ఎక్కడ నుండి పోతే అక్కడ నుండి డైరెక్ట్ కనెక్షన్ ఇస్తాం.
ఈడ సార్ ఎన్ఎండిసి వాళ్ళు వెనక ఒక బోర్ వేసారు సార్ ఈడ, అది ఊరికేనే ఉన్నది.
ఇది పైప్ లైన్ తోని
ఒకవేళ మీరు దానికి రిక్వెస్ట్,
చెప్తాం, దానికి యూజ్ చేసుకుందాం అంటే యూజ్ చేసుకుందాం. ఎవరు దానికి ఎవరు అధికారులు ఎవరు ఉంటే మాట్లాడేసి దానికి యూజ్ చేసుకుందాం.
ఇది నేషనల్.
లేదా మీకు వాటర్ ఫెసిలిటీ అయ్యే విధంగా ఖచ్చితంగా త్వరలోనే, అంటే మీ టైం బాగుంది కానుకుంటే ఎంతో తొందరగా తొందరగా నేను మీకు డీలర్ ప్రాబ్లం సాల్వ్ చేసే విధంగా నేను ఖచ్చితంగా కృషి చేస్తానని చెప్పి చెప్తాను.
ఇక వాకింగ్ ట్రాక్ ఎంత అవుతుందో, ఖర్చు ఏమవుతుందో, దానికి ఎట్లా చేస్తారో నాకు కూడా స్పోర్ట్స్ వాళ్ళకి కూడా ఉంటే తెలుసుకోండి. స్పోర్ట్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు పీటీస్ వాళ్ళకు, లేకుంటే జగదీష్ గారికి ఏమైనా తెలిసి ఉంటే ట్రాక్ అందరికీ ఉపయోగం అవుతుంది, గ్రామస్తులకు ఉపయోగం అవుతుంది, అందరికీ ఉపయోగం అవుతుంది. కాబట్టి దాని గురించి ఏమన్నా అంటే గ్రీనరీ పెంచుతారా, గడ్డి పెంచుతారా, లేకపోతే సపరేట్ సీసీ ఏపీ అన్నా, లేక టైల్స్ ఏపీ అన్నా, ఎట్లుంటుంది దాని ఎస్టిమేషన్? మరి ఎట్లా చేస్తారు? वो ट्रैक बनाने के वास्ते क्या चीज जरूरत है, तुम देख लो, देख लिए तो मैं गवर्नमेंट की तरफ से मैं प्रोवाइड करने के वास्ते हाँ, करूंगा जरूर। इमीडिएटली वाटर फिल्टर है आपके पास? वाटर फिल्टर है? ఫిల్టర్ नहीं है చెప్తే ఎవరికైనా ఉంటే నేను ఫిల్టర్ కూడా మీకు వాటర్ ఫిల్టర్ అరేంజ్ చేయించే విధంగా కూడా నీళ్ళు ఏమంటారు కదా, లేకుంటే ఫిల్టర్ ఇప్పుడే యువతలో పెట్టి పంపించేస్తుంది ఫిల్టర్, కానీ నీళ్ళు ఏమంటారు కాబట్టి నేను నీళ్ళు కానీ వచ్చిన తర్వాత ఫిల్టర్ గురించి నేను ఆలోచిస్తాను చెప్తూ ఆ ట్రాక్ తర్వాత మీరు మెటీరియల్ అన్నారు. ఇక నేనేం తర్వాత మెటీరియల్ గురించి మీరు ఇది జిమ్ మెటీరియల్, ఎక్సర్సైజ్ సామాగ్రి గురించి అడిగారు. దాంట్లో నేను ఎంత అవసరం పడుతున్నా నాకు తెలియదు, కానీ నా జీతంలోకి వెళ్ళి నేను ఇరవై ఐదు వేల రూపాయలు మీకు డొనేషన్ చేస్తున్నాను. నా ఎమ్మెల్యే శాలరీలోకి వెళ్ళి ఇరవై ఐదు వేల రూపాయలు మీకు డొనేషన్ చేస్తా ఉన్నా. దాంట్లోకి వెళ్ళి మీరు ఎంత అయితే అంత ఎక్విప్మెంట్ మీరు తెచ్చుకోండి. ఇంకా తక్కువ పడితే వేరే విధంగా ఎవరితోనన్నా నా మిత్రులతో కానీ ఎవరితోనన్నా డొనేషన్ ఇంకో పది ఇరవై వేలు డొనేషన్ చేపించి మీకు మొత్తం ఎక్సర్సైజ్ కు ఉపయోగపడే సామాగ్రి ఏదైతే ఉంటుందో అన్ని విధాలుగా నేను ఇప్పించే ప్రయత్నం చేస్తానని చెప్తూ ముందుకు రావాలి. దీన్ని పూర్తిగా ఉపయోగించుకోండి. ఉపయోగించుకొని మీరే కాదు మీ ఫ్రెండ్స్ చెప్పండి, మీ తల్లిదండ్రులకు, మీ బంధువులకు అందరికీ చెప్పి మీరు కూడా ఇక్కడ లోకల్ పిల్లలు, యూత్ పిల్లలకి ఎంకరేజ్ చేయండి. ఒకరి నుంచి ఒకరికి పోతే ఖచ్చితంగా దీనికి మనం ముందుకు తీసుకొని పోతే ఉపయోగపడుతుంది జీవితంలో. ఉద్యోగం ఒకటే కాదు, ఉద్యోగం వచ్చేది వస్తుంది, ఉద్యోగం రాకుండా కూడా మనం ఈ ట్రైనింగ్ సెంటర్లో డిసిప్లిన్ చేసుకొని పోతాం. క్రమశిక్షణ ఉంటే జీవితంలో ఆటోమేటిక్గా పైకి ఎదిగిపోతాం. క్రమశిక్షణ లోపిస్తే మనం ఏం చేసినా ఎంత కష్టపడ్డా కూడా పైకి రాం. కాబట్టి ఈ యూత్ ట్రైనింగ్ సెంటర్లో ముఖ్యంగా నేను కూడా మిలిటరీలో ఎన్సీసీలో నేర్చుకున్నది డిసిప్లిన్. డిసిప్లిన్ ఉంటే ఖచ్చితంగా పైకి వస్తాం. అది ఇక ఇంకొకటి మీరు నాకు మా జాకీర్ గారు మా దృష్టికి తీసుకొచ్చారు.